మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు పుష్పాంజలి అండి.
లోకేష్.
మంగళగిరి నియోజకవర్గం, తాడేపల్లి. నేను మా బాబు ఉద్యోగ విషయంగా మాట్లాడడానికి వచ్చానండి.
ఓకే.
బాబు సారు తీసుకుంటాము, అది ప్రయారిటీగా చేస్తానమ్మా, ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం వచ్చేలా చూస్తాను అన్నారు.
ఎలా ఉందమ్మా లోకేష్ గారి రెస్పాన్స్ అది ఎలా ఉంది?
అది అసలు ఆ రెస్పాన్స్ చూస్తే ముందు ఏ బాధల్లో ఉన్న వాళ్ళు వస్తే ఆయన చిరునవ్వు చూసి ఆ బాధలు మర్చిపోతారు. ఆయన పలకరింపు కానీ, ఆయన తీసుకునే రిసీవింగ్ విధానం కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది.
గత ప్రభుత్వం ఇలాగ వెళ్ళి ఎప్పుడన్నా ఎవరికైనా మీరు చేస్తాం ఏమైనా ఉందమ్మా అలాగా?
అసలు ఆయన ఎక్కడుంటాడో కూడా తెలిసేది కాదు కదా సార్ జనానికి. ఇప్పుడు గట్టిగా కరెక్ట్గా సీఎం గారి గుమ్మంలో ఉన్నాం మనం. ఆ సీఎం గారి గుమ్మం దగ్గరికి వెళ్ళటం కాదు కదా, సీఎం గారి ఇంటి రోడ్డు ముందుకు కూడా వెళ్ళకపోయాం కదా మాజీ సీఎం గారి ఇంటికి. మనం 2 అడుగులు వేస్తే సీఎం గారి ఇంటి ముందు ఉన్నాం. అసలు రోడ్డు వైపు బైకులు, సైకిళ్ళు. మా అబ్బాయి కేఎల్యూలో చదివాడు. ఆ 5 సంవత్సరాలు వాడు చదవడం కోసం ఆయన ఇంటి ముందు నుంచి వెళ్ళే దారిని క్లోజ్ చేస్తే చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు రోడ్డునే బ్లాక్ చేసుకున్న సీఎం ఆయన, జనాన్ని ఇంటి ముందుకు తీసుకొచ్చుకున్న సీఎం గారు ఈయన.
లోకేష్ గారు బాగా రిసీవ్ చేసుకున్నారు.
బాగా చేసుకున్నారండి
ఓకే, మీ సమస్యలు పరిష్కరిస్తారు.
డెఫినెట్గా.
ఓకే.
వెంకటేశయ్య. మేమంతా ఎంఏ డిగ్రీలు చేసినటువంటి సంగీత నృత్య కళాకారులము, నిరుద్యోగ కళాకారులము. ఈ ప్రస్తుత డిఎస్సి యందు సంగీతము, నాట్యంలో భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలి అనే ఉద్దేశంతో నారా లోకేష్ గారికి విన్నవించడం కోసం వచ్చాము. వారు సానుకూలంగా స్పందించారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఖచ్చితంగా తిరుపతి నుంచి వచ్చాం సార్. తిరుపతి నుంచి SV music and dance college నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
వివిధ జిల్లాల వాళ్ళు.
వివిధ జిల్లాల నుంచి కూడా అనంతపురము, కర్నూలు, కడప, చిత్తూరు, గుంటూరు, వెస్ట్ గోదావరి, మంగళగిరి నుంచి కూడా చాలామంది వచ్చారు. వచ్చి
ఏమన్నారు మరి ఎవరు లోకేష్ గారిని కలిసారు కదా, ఎలా ఉంది రెస్పాన్స్ అది?
చూసి ఖచ్చితంగా చేస్తామమ్మా, ఈ రౌండ్ కాకపోయినా ఇంకో రౌండ్ మీకు ఏ విధంగా చేయాలనో ఆ విధంగా చేసి మీకు నిరుద్యోగాన్ని తగ్గిస్తాము అని చెప్పారు సార్.
ఎలా ఉంది రిసీవింగ్, ఎలా ఉంది లోకేష్ గారు రిసీవ్ ఎలా?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. బాగా ఓపికగా వింటూ అందరితో మాట్లాడుతూ చాలా బాగా.
గత ప్రభుత్వంలో ఎలా వెళ్ళి ఎవరికైనా మీరు రిప్రజెంట్ ఇవ్వడం గట్రా అంటే?
అంత ధైర్యంగా ఇంత ఇచ్చింది లేదు సార్. ఫస్ట్ టైం ఇక్కడ వెళ్ళి చాలా సావధానంగా జరిగింది మొత్తం. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాం. కానీ మా నిరుద్యోగులకు కూడా వాళ్ళంతే దాన్ని తీసుకొని కొంచెం ముందుకు మమ్మల్ని ముందుకు నడిపిస్తే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను.
Okay.
Thank you.